హాయ్, అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి నా స్టైల్లో chicken pickle నేను ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తున్నానండి. చికెన్ని రెండు రెండు నుంచి మూడు సార్లు వరకు నీట్గా వాష్ చేసుకొని, నీట్గా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ అన్నీ వంచేసి దాంట్లో ఉప్పు పసుపు వేసి ఉడకపెట్టేసుకోండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకపెట్టుకోండి. అంటే దాంట్లో ఉన్న వాటర్తోనే అది ఉడుకుతుంది అనమాట. ఇది వచ్చేసి చికెన్ పికిల్కి మసాలా అండి. ధనియాలు, జీలకర్ర, యాలకులు, చెక్క, మొగ్గ అంటే లవంగం, దాల్చిన చెక్క, లవంగము, ఆవాలు, మెంతులు అండి. అవన్నీ డ్రై రోస్ట్ చేసి పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి డీప్ ఫ్రైకి ఆయిల్ అనమాట. మనం ఆల్రెడీ చికెన్ ఉడకపెట్టుకున్నాం కదండి, ఆ ఉడకపెట్టుకున్న చికెన్ని డీప్ ఫ్రై చేసుకునే దానికి ఆయిల్ అనమాట. ఇప్పుడు ఆయిల్ ఆయిల్ వేడైన తర్వాత దాంట్లో మనము ఉడకపెట్టుకున్నాం కదండి, ఆ చికెన్ పీసెస్ వేసి ఫ్రై చేసుకోండి. ఇది వచ్చేసి ఇందాక చూపించా కదా మసాలాస్ అన్నీ, ఆ మసాలా పౌడర్ అనమాట. ఇది ఇదే టేస్ట్ బాగుంటుందండి. చికెన్కి చికెన్ పికిల్కి ఇచ్చే టేస్ట్ మసాలా పౌడరే అనమాట. వీటిని కొంచెం రెడ్డిష్గా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నీట్గా ఫ్రై చేసుకోండి చికెన్ని. ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఆల్రెడీ మనము డీప్ ఫ్రై చికెన్ని డీప్ ఫ్రై చేసాం కదండి, ఆ ఆయిల్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని ఫ్రై చేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై చేసుకోండి. దీనికి టేస్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందాక చూపించా కదండి, ఆ మసాలాస్ అన్నమాట. నేను ఏంటంటే కొంచెం గ్రేవీ ఎక్కువగా చేస్తాను, పీసెస్ తక్కువగా ఉన్నట్టు గ్రేవీ కొంచెం ఎక్కువగా ఉన్నట్టు. ఎందుకు అంటే మనము అన్నంలో కలుపుకొని తినేటప్పుడు మంచిగా ఉంటుంది కదండి, అంటే ఫీలింగ్ బాగుంటుంది కదా కొంచెం గ్రేవీ ఎక్కువ ఉంటే. అందుకని నేను కొంచెం గ్రేవీ ఎక్కువ వేస్తాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత సాల్ట్ సాల్ట్ ఉంటుంది కదా, సాల్ట్ వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. ఇంకో విషయం అండి, మీరు సాల్ట్ వేసుకునేటప్పుడు ఆల్రెడీ మనం ముక్కల్లో ఉప్పు పసుపు వేసి ఉడకపెట్టాం కాబట్టి కొంచెం చూసుకొని మీరు ఆ గ్రేవీకి ఎంతైతే కావాలో అంతవరకు వేసుకోండి. ఒకవేళ సరిపోలేదంటే పికిలంతా అయిపోయిన తర్వాతనే మనం సాల్ట్ కలుపుకోవచ్చు అండి, ప్రాబ్లం అయితే ఏం లేదు. సాల్ట్ వేసుకొని సాల్ట్ మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్లో మిక్స్ అయ్యేలాగా మొత్తం మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత కారం అండి. కారం వచ్చేసి నాన్ వెజ్ పికిల్స్ పికిల్ కాబట్టి కారం అనేది కొంచెం స్పైసీగా ఉంటేనే పికిల్ టేస్ట్ కూడా బాగుంటుంది. సో మేము కొంచెం స్పైసీ కూడా ఎక్కువే తింటాం కాబట్టి నేను కొంచెం కారం ఎక్స్ట్రానే వేసానండి. కారం వేసుకొని ఆ కారాన్ని కూడా మొత్తం ఆ మసాలా అంతా పట్టేలాగా కలిపేసుకోండి, అంటే మొత్తం మిక్స్ అయ్యేలా కలిపేసుకోండి. కలిపేసుకొని ఆ కారం అనేది కూడా కొంచెం పచ్చివాసన పోవాలండి. పచ్చివాసన పోయాక ఆల్రెడీ మనం మసాలా పౌడర్ ఉంది కదండి, ధనియాల ధనియాలు అవన్నీ డ్రై డ్రై రోస్ట్ చేసుకున్నాను అని చెప్పా కదా, ఆ పౌడర్ కూడా వేసుకోండి. ఆ పౌడర్ కూడా వేసుకొని ఈ కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసా కదండి, ఆ మసాలా కూడా మొత్తం వాటిల్లో మిక్స్ అయ్యేలాగా నీట్గా మిక్స్ చేసుకోండి. ఎక్కువ టైం అయితే ఏం పట్టదండి, చాలా ఈజీ ప్రాసెస్ అనమాట ఇది. నేను కాకపోతే వీడియో తీస్తున్నా కాబట్టి మీకు ఎక్కువగా అనిపించవచ్చు. దీంట్లో వచ్చేసి చికెన్ డీప్ ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ క్లిప్ మిస్ అయింది.
డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో వేసే క్లిప్ మిస్ అయిందనమాట. అదంతా బాగా ఫ్రై అయిన తర్వాత అన్ని మసాలాలు వేసుకున్న తర్వాత ఫ్రై అయిన తర్వాత చికెన్ ఉంటుంది కదండి, చికెన్ కూడా వేసుకొని చికెన్ పీసెస్ మొత్తం మిక్స్ చేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి చికెన్ మసాలా అండి. చికెన్ మసాలా కూడా ఒకసారి చిన్న ప్యాకెట్ తీసుకోండి, పెద్ద ప్యాకెట్ అయితే అవసరం లేదు, చిన్న ప్యాకెట్ తీసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది అనమాట ఇది చికెన్ మసాలా వేస్తే. అది మొత్తం వేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోండి. అంటే ఆ పీసెస్ అన్నిటికీ ఆ చికెన్ మసాలా పట్టేలాగా మొత్తం మిక్స్ చేసుకోండి. ఒక రెండు నిమిషాల రెండు నిమిషాల నుంచి మూడు నిమిషాల వరకు ఉడికితే సరిపోతుందండి. ఫైనల్గా chicken pickle అయితే రెడీ అయిపోయింది. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఒక నిమ్మకాయ పిండుకోండి. నిమ్మకాయ పిండుకొని మొత్తం మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇంకో విషయం అండి, చల్లారిన తర్వాత మాత్రమే నిమ్మకాయ పిండుకోండి, వేడిగా ఉన్నప్పుడు నిమ్మకాయ మాత్రం పిండొద్దండి. ఫైనల్గా chicken pickle అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు ఎప్పుడు కానీ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లు లైక్.